యాంకర్గా రాణిస్తూ స్టార్ స్టేటస్ తెచ్చుకోవడం అంత సులభం కాదు. శ్రీముఖి అందంతో, చలాకీతనంతో అభిమానుల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ఎలాంటి షోలో అయినా కామెడీ పంచులతో శ్రీముఖి చెలరేగిపోతుంది.
ఇటు బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూనే సిల్వర్ స్క్రీన్పై కూడా మెరుపులు మెరిపించాలని ఈ హాట్ యాంకర్ భావిస్తుంది. సినిమాల్లో అప్పుడప్పుడు వస్తున్న ఆఫర్స్ని ఉపయోగించుకుంటుంది. ఇక బిగ్ బాస్ సీజన్ 3లో కూడా శ్రీముఖి సత్తా చాటింది. ఎక్కడైనా తాను గట్టి పోటీ ఇవ్వగలనని నిరూపించుకుంది. బిగ్ బాస్ సీజన్ 3లో శ్రీముఖి రాహుల్ సిప్లిగంజ్కి గట్టి పోటీ ఇచ్చింది. తెలుగు బిగ్ బాస్లో తొలి మహిళా విన్నర్ శ్రీముఖి అనే ఊహాగానాలు కూడా వినిపించాయి. కానీ చివరకు శ్రీముఖి రన్నరప్తో సరిపెట్టుకుంది. రాహుల్ విజేతగా నిలిచాడు. శ్రీముఖి గత ఏడాది క్రేజీ అంకుల్స్ అనే చిత్రంలో ప్రధాన పాత్రలో నటించింది. అడల్ట్ కామెడీ అంశాలతో ఈ చిత్రం తెరకెక్కింది. అలాగే నితిన్ మ్యాస్ట్రో మూవీలో శ్రీముఖి మెరిసింది. మ్యాస్ట్రో మూవీ ఓటీటీలో విడుదలై విజయం అందుకున్న సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శ్రీముఖి తన హాట్ అపియరెన్స్తో కుర్రాళ్ళని ఆకర్షిస్తూ ఉంటుంది. చంద్రబింబం లాంటి అందమైన రూపం శ్రీముఖి సొంతం. తరచుగా ఆమె షేర్ చేసే ఫోటోలు నెట్టింట వైరల్ అవుతూ ఉంటాయి. ఇటీవల శ్రీముఖి గ్లామర్ విషయంలో అద్దులు చెరిపేస్తుంది. అందంగా మాత్రమే కాదు, హాట్గా కూడా కనిపించాలని డిసైడ్ అయినట్లుంది. దీనితో క్లీవేజ్ అందాలతో విధ్వంసమే సృష్టిస్తుంది బుల్లితెర రాములమ్మ.
శ్రీముఖి లేటెస్ట్ ఫొటోస్ నెటిజన్లు మైమర్చిపోయేలా ఉన్నాయి. బుల్లితెర రాములమ్మ బ్లూ శారీ, రెడ్ బ్లౌజ్ లో అందాల దేవతలా వెలిగిపోతుంది. ట్రాన్స్పరెంట్ శారీలో శ్రీముఖి నడుము అందాలు చూపిస్తూ ఉక్కపోత పెంచేస్తుంది.
చీరచాటున్న దాగున్న నడుము, బెల్లి అందాలు కుర్రాళ్ల మతులు చెడిపోయేలా చేస్తున్నాయి. ప్రతి ఫోజులో శ్రీముఖి చూపు తిప్పుకోలేని అందం ప్రదర్శిస్తోంది. శ్రీముఖి అందానికి ఇంటర్నెట్ బ్రేక్ అవుతోంది. అభిమానులు కామెంట్స్, లైక్స్ రూపంలో శ్రీముఖి ఫోటోస్పై తెగ రియాక్ట్ అవుతున్నారు. అయితే శ్రీముఖి ఇటీవల కాస్త సన్నబడ్డట్లు అర్థమవుతుంది. దీనితో నెటిజన్లు ఊహించని విధంగా కామెంట్స్ పెడుతున్నారు. శ్రీముఖి మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న బోలో శంకర్ చిత్రంలో ఛాన్స్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో శ్రీముఖి కీలక పాత్రలో నటిస్తుంది. మోహర్ రమేష్ దర్శకుడు. అయితే శ్రీముఖి రోల్ ఏంటనేది ప్రస్తుతానికి సస్పెన్సే.